గోవింద కృష్ణ జై గోపాల కృష్ణ జై గోపాల బాల బాల రాధ కృష్ణ జై గోవింద కృష్ణ జై గోపాల కృష్ణ జై గోపాల బాల బాల రాధ కృష్ణ జై కృష్ణ జై కృష్ణ జై కృష్ణ జై.
బాలకృష్ణ జై. రంగరంగ నువ్వు ఒక దొంగ, ఇంటి దొంగ, చిలిపి చంటి దొంగ.
భాగవత ప్రవచనం మొదలు పెడుతున్నాం. ముఖ్యంగా దశమస్కందం భాగవతం వచ్చి వ్యాస భగవానుడు రాశాడు సంస్కృతంలో, పోతనామాత్యులు తెలుగులో అనువాదించారు. తెలుగునాట పోతనామాత్యుల భాగవతం చాలా ప్రసిద్ధిలో ఉన్నది. ఈరోజు మనం పాడుకునేది పోతనామాత్యులు రచించిన ఆ తెలుగు భాగవతం. అందులో కొన్ని పద్యాలు మన యువత వల్లిస్తారు, పాడతారు రాగయుక్తంగా. ఆ తర్వాత ఆ పద్యం అయిన తర్వాత కొంచెం దాని వివరణ నేను చెప్పడానికి సాహసిస్తాను. కృష్ణ జన్మకు ముందర అసలు ఆయన ఎందుకు భూమిపైకి వచ్చాడన్నది చూస్తే, దేవతలందరూ కంసుడి హింసలు భరించలేక నారాయణుని ప్రార్థించారు వెళ్ళి. ఆ ప్రార్థనకి కృష్ణావతారం స్వీకరిస్తానని చెప్పి ఆ దేవకి వసుదేవుల గర్భంలో జన్మిస్తాడు. పూర్వభాగంలో దేవతలు కృష్ణుడు జన్మ తీసుకునే ముందర వాళ్ళు ప్రార్థించి, ఆ తర్వాత దేవకీ గర్భంలో ఉన్న కృష్ణుణ్ణి స్తుతించి, నీకు భయమే లేదు కృష్ణ, నువ్వు క్షేమంగా బయటికి రా మీ అమ్మ గర్భంలోంచి, కంసుడు నిన్నేం చేయడు అని ఒక నమ్మకం ఇచ్చి తర్వాత కృష్ణ జననం జరుగుతుంది. ఆ కృష్ణ జననం కూడా మామూలు పిల్లల్లా కాకుండా విష్ణుమూర్తి చతుర్బాహువులతో, శంకుచక్రాలతో, సమస్త శ్రీవత్స వక్షంతో, కౌస్తుభ వక్షంతో జన్మిస్తాడు. ఆ జన్మ విష్ణుమూర్తి చూసిను దేవకీ వసుదేవులు చాలా అద్భుతం చెంది ఆయన కీర్తిస్తారు. ఈ పద్యాలన్నీ వస్తాయి మనకి ఈ ఇప్పుడు చదివే కార్యక్రమంలో. ఆ తర్వాత నువ్వు ఇలా వచ్చినట్లు తెలిస్తే చాలా ఇబ్బందులు ఉంటాయి కృష్ణ, నీ విశ్వరూపాన్ని ఉపసంహరించుకోని ప్రార్థిస్తే అప్పుడు మామూలు చిన్నపిల్లాడిగా తయారవుతాడు. ఆ తర్వాత దేవకి కూడా ప్రార్థిస్తుంది కృష్ణుణ్ణి, ఆ జన్మ ఆ విష్ణుమూర్తిని నేను కన్నానని చాలా సంతోషించి ప్రార్థించిన తర్వాత మన కార్యక్రమం ముగుస్తుంది. ఆ తర్వాత వసుదేవుడు కృష్ణుణ్ణి ఆ గోకులం నందగోకులం పట్టుకెళ్ళి అక్కడ ఉన్న యోగమాయను తీసుకొచ్చి మళ్ళా చెరసాలలో పెట్టి ఆ ఈ తక్కిన కథంతా నడుస్తుంది. కంసుడు వచ్చి ఆ యోగమాయని సంహరించడం, ఆవిడ విడిపించుకొని కంసుడికి ఒక హెచ్చరికలాగా ఇచ్చి నిన్ను చంపేవాడు ఆల్రెడీ జన్మ తీసుకున్నాడు అని హెచ్చరికలా ఇచ్చి యోగమాయ అంతర్ధానం అయిన తర్వాత ఇహ కృష్ణుడు గోకులంలో నందగోపుడి దగ్గర పెరుగుతాడు. అది తర్వాత కథ. జయ శ్రీకృష్ణ. జ్ఞానశ్రీ చెప్పే పద్యం, బ్రహ్మాది దేవతలు దేవకి గర్భస్థుండగు శ్రీకృష్ణుని స్తుతించుట. అంటే శ్రీకృష్ణుడు దేవకి గర్భంలో ఉన్నప్పుడు ఇంకా జన్మించక ముందర బ్రహ్మాది దేవతలందరూ శ్రీకృష్ణుడి దగ్గరకు వచ్చిన దేవ చెరసాలలో దేవకి గర్భంలో ఉన్న శ్రీకృష్ణుని స్తుతిస్తారు. ఆ తర్వాత జన్మం జరుగుతుంది. ఇప్పుడు మనం పాడబోయే పద్యాలు వివరణ ఈ బ్రహ్మాది దేవతలు దేవకి గర్భస్థుండగు శ్రీకృష్ణుని స్తుతించిన గురించి.